Welcome to Singanamala. జై భీమ్. మీ జై భీమ్ రామాంజనేయులు. ఈరోజు మనం సింగనమల మండలం రాచపల్లి గ్రామం దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడికి రావడానికి ప్రధానమైన కారణాలు ఏమిటంటే, 2002లో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఇక్కడ దాదాపు 42-45 ఎకరాలు భూమిని సేకరించి, ప్రభుత్వ భూమిని ఇక్కడ ఒక లెడ్ క్యాంపు స్థాపించడం జరిగింది. ఈ లెడ్ క్యాంపు చెప్పుల తయారీ, చెప్పులకి ట్రైనింగ్ అంటే లెదర్ అంటే బూట్లు కానీ, బ్యాగులు కానీ, తర్వాత పోలీసు వేసుకున్నటువంటి బూట్లు, తర్వాత స్కూళ్ళల్లోకి, తర్వాత వచ్చేసి బ్యాగులు, సీట్లు, అంటే లెదర్ మొత్తం అంతా తయారీ విధానం, చెప్పుల తయారీ విధానము 2002లో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ లెదర్ ఫ్యాక్టరీ బిల్డింగ్ కట్టించి ఈ 45 ఎకరాలలో ఇక్కడ స్థాపించడం జరిగింది. తర్వాత ఆ ప్రభుత్వం పోవడంతో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో అక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. మరి కొంతకాలం ట్రైనింగ్లు అయితే జరిగినాయి. ఇక్కడ ఈ లెదర్ ఫ్యాక్టరీలో ఎస్సీ బిడ్డలు, ఎస్సీలో ముఖ్యంగా మాదిగ బిడ్డలు చాలామంది, వందల మంది, దాదాపు 1000 చిల్లర వరకు ట్రైనింగ్ అయ్యారు. ట్రైనింగ్ అయ్యి వాళ్ళు ఉపాధి లేకుండా కూలి పనులు చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఈ అనంతపురం జిల్లా కరువు ప్రాంతం. ఈ కరువు ప్రాంతంలో ఈ సింగనమల నియోజకవర్గం ఎస్సీ, ఎస్సీ అంటేనే, ఎస్సీ రిజర్వేషన్ సింగనమల అంటేనే ప్రత్యేకమైన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకమైన గుర్తింపు. ఎందుకంటే ఇక్కడ ఏ ప్రభుత్వం అయితే, ఏ పార్టీ అయితే గెలుస్తుందో మన రాష్ట్రంలో కూడా అదే పార్టీ గెలుస్తుందని చెప్పేసి తరతరాలుగా కొనసాగుతున్న సందర్భంలో ఈ సింగనమల నియోజకవర్గాన్ని ప్రత్యేక దృష్టి పెట్టుకొని ఈ సింగనమల మండలంలో చంద్రబాబు నాయుడు గారు ముందస్తు ఆలోచన, భవిష్యత్ తరాలకి ఆలోచించి ఇక్కడ లెడ్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ ఇది మూతపడిపోయింది. చూడండి మిత్రులారా, ఇది ఇక్కడ మూతపడిపోయింది. ఎందుకంటే ఇక్కడ కేంద్రం నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలు వస్తుంటాయి. తర్వాత రాష్ట్ర బడ్జెట్లో కూడా కొన్ని కోట్లు తీసేస్తారు. ఇక్కడ ఈ 45 ఎకరాలలో ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలకి భూములు లేవు. ఈ మండలంలో కావచ్చు, ఈ నియోజకవర్గంలో కొద్దిగా ఎస్సీలకి భూములు చాలా తక్కువ. అంటే కూలి పోతేనే, అదేదో అంటారు కదా, చెయ్యి ఆడితే డొక్కాడితేనే, చెయ్యి ఆడితే డొక్కాడాలా లేకుండా లేని పరిస్థితిలో ఇక్కడ జీవిస్తున్న ఎస్సీలకి ఇది ఒక పెద్ద ఉపాధి. ఇది పెద్ద ఉపాధి. ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి ఇతర దేశాలకు కూడా తయారు చేసి, ఇక్కడి నుంచి తయారు చేసి ఇతర దేశాలకు కూడా ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. ఇది ఒక పెద్ద బిజినెస్ కూడా. ఈ సింగనమల నియోజకవర్గంలో, ఈ మండలంలో ఈ లెడ్ క్యాంపు తయారీ విధానం ఇక్కడ స్టార్ట్ చేస్తే ప్రజలు ఇక్కడి నుంచే తయారు చేసి ఇతర దేశాలకు ట్రాన్స్పోర్ట్ అయ్యే విధంగా ఉంటుంది. తర్వాత కొన్ని వేల మంది కుటుంబాలకు ఉపాధి కలిగించినట్లుంటుంది. కొన్ని వేల కుటుంబాలకు ఉపాధి కలిగించింది కాకుండా ఈ సింగనమల నియోజకవర్గంలో ఈ సింగనమల నుంచే ఒక సంపద సృష్టించి కేంద్రానికి రాష్ట్రానికి కూడా ఉపయోగపడే విధంగా ఒక సంపద సృష్టించవచ్చు మిత్రులారా. కనుక ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో మన చంద్రబాబు నాయుడు, శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, తర్వాత ఉప ముఖ్యమంత్రి కొణిదెల ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు, తర్వాత మన రాష్ట్ర ప్రధాని మోడీ గారు, వీళ్ళందరూ ఈ లిట్ క్యాంప్ పైన దృష్టి పెట్టి ఇక్కడ నుంచి స్కిల్ డెవలప్మెంట్ అనేది తయారు చేస్తే ముందుకెళ్ళిపోయి యువతకి ఉపాధి ఉన్నట్లుంటుంది. తర్వాత ఆ ఉపాధి వల్ల కొన్ని వేల కుటుంబాలు బాగుపడే పరిస్థితిలో ఉంటుంది. నేను ఇందాకే చెప్పా కదా, ఇక్కడి నుంచి ఒక సరైన ఉపాధి చూపిస్తే ఈ డెవలప్మెంట్ ఈ 45 ఎకరాల్లో ఇక్కడ ఉన్నటువంటి తయారీ, చెప్పుల తయారీ కానీ బూట్ల తయారీ కానీ లెదర్ ఇక్కడ నుంచి సప్లై చేస్తే ఇతర దేశాలకు ట్రాన్స్పోర్ట్గా వెయ్యి మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా గర్వించదగ్గట్టుగా ఇక్కడి నుంచి ఒక సరైన సంపద రాష్ట్రానికి కేంద్రానికి వస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని కూడా మన సింగనమల ఎమ్మెల్యే గారు బండారి శ్రావణి గారు కూడా ఇక్కడ నుంచి మన పార్లమెంట్ అసెంబ్లీ సమావేశంలో ఈ లిట్ క్యాంప్ గురించి కూడా చెప్పడం జరిగింది. కానీ ఇది పేపర్లకి చెప్పడానికి అంకితం కాకుండా నిరుపేద కుటుంబాల వారికి నిజంగా ఉపాధి కలిగించాలని అంకితా భావంతో, సోదరీ భావంతో ఒక ఉపాధి చూపిస్తే ఈ పథకాలు ఇవన్నీ కాకోకుండా ఇక్కడ ఉపాధి చూపిస్తే వారి వారి ఉపాధి వాళ్ళ వారి కాళ్ళ మీద నిలబడుకొని ముందుకు సాగిపోతారు అని తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ సింగనమల నియోజకవర్గంలో నుండి శాసనసభ్యురాలు శ్రీ బండారు శ్రావణి గారు మీరందరూ చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రతిపాదన పెట్టి అప్రూవల్ తీసుకొచ్చి ఇక్కడ ఈ లిట్ క్యాంప్ అనేది ఓపెన్ చేసి మరీ పేద కుటుంబాల్లో చిరునవ్వును తెచ్చి ఉపాధి కలిగిస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. చేయాలి. దీనిపైన తొందరలో మేము ప్రభుత్వానికి తెలిసే విధంగా కూడా ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ భారతీయ భీమసేన కమిటీ తరఫున వ్యవస్థాపక అధ్యక్షులైన జై భీమ్ రామాంజనేయులు, రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సాకే ఓబులేష్ గారు ఈ ఉద్యమానికి నాంది పలుకుతామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం రాచేపల్లి గ్రామంలో ఇక్కడ చెప్పుల ఫ్యాక్టరీ 2002లో పెట్టడం జరిగింది.
ఈ చెప్పుల ఫ్యాక్టరీలో ఎస్సీలకి సంబంధించింది ఉపాధి కల్పించల్లా. కల్పించలేని పక్షంలో భారతీయ భీమ్ సేన రాష్ట్ర అధ్యక్షుడు, వ్యవస్థాపక అధ్యక్షుడు జై భీమ్ రామాంజనేయులు గారు అందరూ ఉద్యమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ చెప్పుల ఫ్యాక్టరీకి అందరూ ఎస్సీలంతా ఐకమత్యంతో కదలి రావాలి. ఈ ఉద్యమాలు కూడా భారీ ఎత్తున ఆందోళన చేసి దీన్ని జరిపించేంత వరకు కూడా వదలమని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.